వాళ్ళ మతాన్ని కాకుండా వేరే మతాన్ని చెబుతున్నారంటే సుత్తులు పెట్టి అక్కడే కొట్టేస్తారు, విషం తాగిపించేస్తారు. అలాంటి ప్రదేశ ప్రాంతంలోకి దేవుడు చెప్పాడు అని చెప్పి తన ఇద్దరు బిడ్డలు తీసుకుని వెళ్తాడు. మురికి ప్రాంతం, అనారోగ్యం, వ్యాధులు. ఇతను జైల్లో ఉంటే తన భార్యని బిడ్డను పట్టించుకునే వాడు ఉండడు. ఇద్దరు అనారోగ్యంతో అందరూ చనిపోతారు. నా భార్య చనిపోయింది, నా బిడ్డలు చనిపోయారు, ఇంకా నేను ఎందుకు సేవ చేయాలని ఆలోచన రాలా అతనికి. సువార్త ప్రకటించాలి, భూమి శాశ్వతము కాదు, పరలోకము శాశ్వతం అనుకున్నాడు. కాబట్టి సువార్తని అనేక మందికి ప్రకటించగలిగాడు. బర్మా దేశపు మిషనరీగా పేరు పొందుకున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అవునా కదా? అటువంటి జయ జీవితం మనకు కూడా కావాలి అంటే మనమే చేయాల్సిన పని ఏంటంటే, మనం ఏమి పెద్ద పెద్ద పనులేం చేయగలం, కానీ విశ్వాసంతో ప్రార్థన చేయాలి.
చేయాలి.
సరే, మంచిది, వాక్యంలోకి వెళ్దాం. ఇందాక ఏం చెప్పాను నేను? ఎన్ని చెప్పా?
రెండు.
రెండు స్పెషల్ అన్నా. ఒకటి అయిపోయింది కదా, ఇంకోటి వస్తుంది. మంచిది, చూడండి మత్తయి సువార్త 22 అధ్యాయము. ఇక్కడ వేసి కూర్చోమ్మ త్వరగా. 1 2 లెక్క పెట్టి లెగాలి. 1 వేసుకొచ్చు. చాక్లెట్ కావాలొద్దా? నేను ఇచ్చాను పట్ల నీకు? నేను ఇచ్చాను, ఇవ్వలేదా? ఇవ్వలేదా? నేను వేసుకొచ్చు.
శ్యామ్ ఒకసారి చెప్పమ్మా.
ప్రార్థనలో వేసుకొచ్చేవాళ్ళు. మీ నాన్న చెప్పలేదా నీకు?
మత్తయి
మత్తయి సువార్త 22:14, 22:14.
23:14.
కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు
కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు
కొందరే.
అని
కొందరే అని చెప్పెను.
చాలు. గీత
వదినా, మీ అబ్బాయిని తీసేసుకో ముందు.
మహి, మహి ఇట్రమ్మ.
మహి, మీ అమ్మ దగ్గరికి వెళ్ళిపో, వెళ్ళిపో.
అది తెలుగు సామెతలు చూసావా? తను చెడింది కాకుండా వనమంతా చెడిపించిందంట కోతి.
రోహి, మీ అమ్మ దగ్గరికి వచ్చావు నువ్వు.
అటు కూర్చో.
అరే, నీ గురించి మీ నాన్న చెప్తున్నాడు వెనక్కి.
అందరి గురించి ఎవడలా చేస్తాడు వాళ్ళందరి గురించి.
ఏ చెల్లు, కూర్చో.
సరే, జాగ్రత్తగా వాక్యం గమనిద్దాం. చెప్పండి, పిలువబడిన వారు
కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచిన
అనేకులు
వాడు చూడు.
వారు కొందరే అని చెప్పెను.
చెప్పాను. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
పిలువబడిన వారు ఎంతమంది ఉన్నారంట?
అనేకులు.
అనేకులు,
అనేకులు ఉన్నారంట. ఏర్పరచబడిన వారు కొందరు.
కొందరే.
అవునా కదా? మనం పిలువబడిన వారికి ఉండాలా? ఏర్పరచబడిన వారికి ఉండాలా?
పిలువబడిన వారుగా
ఏర్పరచబడిన వారు, పిలువబడే వారికి ఉండాలా? మనం
పిలువబడిన వారు.
ఏర్పరచేవాడిగా ఉండాలి.
సిరిసి తప్పట్లు కొట్టండి.
కూడుకునే వారిగా ఉండాలి అని.
హల్లెలూయా.
హల్లెలూయా. చాలు.
ఏర్పరచబడిన వారిగా
డబ్బులు ఎవరన్నీ
ఉండాలి. అవునే కదా? నిన్న మనం ఉపవాస ప్రార్థనకి అనేక మందిని పిలిచాం. మన కుటుంబాలు తప్ప బయట స్థాయి ఒకటి వచ్చాడు, మిగతా వాళ్ళు రాలా. అవునా కదా? ఎంతమంది పిలిచాను? సుమారు 20 మంది పిలిచాను. 20 మందిలో సాయి ఒకడు. ఎంతమంది వచ్చారు?
ఒక్కరే.
ఇప్పుడు ఆ ఒకడు ఎవడు? ఆ ఒకడు ఎవడు?
ఏర్పరచబడిన వారు.
మంచి సమరయుడు. ఎవరతను? మంచి సమరయుడు.
సమరయుడు.
10 మంది కుష్ఠరోగులు అయిపోయాతడా? ఎంతమంది వెనక్కి వస్తాడు?
ఒక్కరే.
ఒక్కడు. సాగిలపడి ప్రభు చేసిన కృతజ్ఞతార్పణ దేవుడు చెల్లించి అతని పేరు సమరయుడు అంటారు. ఒక్కొక్క వాక్యంలో దేవుడి గురించి దేవుడు కూడా సమరయుడు అంటారు ఒక్కొక్క వాక్యంలో. హల్లెలూయా, హల్లెలూయా. అంటే మన జీవితంలో పిలవబడే పిలిపించుకుంటున్నాం కానీ ఏర్పరచబడలేకపోతున్నాం. పిలవబడిన వారు అనేకులు ఉంటున్నారు కానీ ఏర్పరచబడిన వారు కొంతమంది ఉంటున్నారు. ఒక ఆయన అంట పెళ్లి పెట్టుకున్నాడంట. ఏం పెట్టుకున్నాడు? పెళ్లి. చూడండి ఒక మాట చూడండి, అక్కడే 22 అధ్యాయంలో 1 వచ్చిన కొన్ని కొన్ని చూపిస్తాం ఫాస్ట్గా. 22:1
యేసు వారికి ఉత్తరమిచ్చుచు తిరిగి ఉపమాన రీతిగా ఇట్లనెను, పరలోక
వారికి ఉత్తరమిచ్చెను.
పరలోక రాజ్యము తన కుమారునికి పెళ్లి విందు చేసిన ఒక రారాజును పోలి ఉన్నది.
రాజ్యము తన కుమారునికి
బాగా గుర్తుపెట్టుకోండి. పరలోక రాజ్యము
తన కుమారునికి పెళ్లి చేసి
తన కుమారునికి
పెళ్లి చేసింది
పెళ్లి విందు చేసిన ఒక రాజును పోలి ఉన్నది.
పెళ్లి విందు చేసిన ఒక రాజుని
పోలి ఉన్నది.
పోలి ఉన్నది. ఆ పెళ్లి విందుకు
పెళ్లి విందుకు
ఆ పెళ్లి విందుకు
పిలువబడిన వారిని
పిలువబడిన వారిని
పిలువబడిన వారిని
రప్పించుటకు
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 అతడు తన దాసులను పంపినప్పుడు.
దాసులను పంపినప్పుడు.
సరే సుమారుగా వినండి. ఒక పెళ్లి విందు పెట్టుకున్నారు. ఏం పెట్టుకున్నారమ్మా?
కూర్చో.
పెళ్లి విందు పెట్టుకున్నాడు. పిల్ల విందు పెట్టుకొని ఈతను అంటున్నాడంట, వెళ్ళి అందరికి శుభలేఖలు పంపించాడంట. ఏం పంపించాడు?
శుభలేఖలు పంపించాడు.
శుభలేఖలు అందరికి పంపించాడు. పంపించి అన్నాడంట, శుభలేఖలు పంపించి ఆ పెళ్లి విందుకు పిలువబడిన వారిని రప్పించుటకు అతడు తన దాసులను పంపించిన వారు రానొల్లకపోయిరి. వాక్యం గుర్తుపెట్టుకుని ఏం చేశారంట?
రాలేకపోయారు.
పెళ్లి చెప్పేశారు. చెప్పేసి పెళ్లి చెప్పేశారు. పిలిచేశాడు అందరినీ. పిలిచేసి రేపు పెళ్ళి అనుకో, రేపు భోజనాలు, రేపు పెళ్లి. పెళ్లి భోజనాలు అయితే ఏం చేస్తారంట? ఒక దాసుని పంపించాడు. సుమారుగా బాబాయ్ ఉన్నాడు, బాబాయ్ని పంపించాం. జాగ్రత్తగా ఉండండి బాబాయ్ని పంపించాం. మేము ఎవరినైతే పిలిచామో వాళ్ళందరినీ తీసుకురా పంపించాడు. పంపిస్తే వాళ్ళు అంటున్నారంట, దగ్గరికి వెళ్ళి పిలిస్తే ఎవ్వడు కూడా ఏమన్నాడు,
పోయారు.
రానొల్లకపోయిరి, రాలేకపోయేలా రానొల్లకపోయిరి.
రానొల్లకపోయిరి.
ఒక్కొక్కడు ఒకడు చెప్తున్నాడంట, అయ్యా నేను పొలానికి వెళ్ళాలి, నేను పనికి వెళ్ళాలి, నేను వ్యాపారం చేసుకోవాలి, నేను ఉద్యోగం చేసుకోవాలి, నేను పొలం పనికి వెళ్ళాలి అని చాలా చాలా కారణాలు చెప్తున్నారు. చదవన్న విషయం కింద చదవన్నట్లాగా.
కాగా అతడు, ఇదిగో నా విందు సిద్ధపరిచి ఉన్నాను, ఎద్దులను క్రొవ్విన పశువులను వధింపబడుచున్నవి, అంతయు సిద్ధముగా ఉన్నది.
ఏమన్నాడంట? కాగా అతడు, ఇదిగో నా విందు సిద్ధపరిచి ఉన్నాను, ఎద్దులను క్రొవ్విన పశువులను వధించబడినవి.
ఇదిగో నా విందు ఎద్దులను క్రొవ్విన పశువులను వధింపబడినవి, అంతయు సిద్ధముగా ఉన్నది.
ఏం పశువులు ఏం వధించబడ్డాయంట?
ఎద్దులు
ఎద్దులు, క్రొవ్విన పశువులను వండేసండి అయ్యా, వంట కూడా సిద్ధంగా ఉంది, వండేసాము.
క్రొవ్విన పశువులను.
చాలా మంది అనుకుంటారు కానీ ఒక నిమిషం
మహి, ఇటు ఎదురుగా కూర్చోండి.
సరిపోయింది వ్యాపారం, పక్కన తీసుకో.
మహి, ఇటు ఎదురుగా కూర్చోండి.
మళ్ళీ మా అబ్బాయి దగ్గర చేరా నువ్వు.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా
హల్లెలూయా. చాలా మంది ఎద్దులని దూడలను అనగానే చీ అనుకుంటారు. అనుకుంటారా?
అనుకుంటాము.
అనుకుంటారు.
ఎందుకు అనుకుంటారు?
కూర్చో, తిరుగు మాయ కొడతాడు.
అబ్రహాం గారు తిన్నాడు. అబ్రహాం గారు అప్పుడు చెప్పాలంటే తినే ఏ జంతువులు తినేవాళ్ళంటే దూడను తినేవాళ్ళు తెలుసా? క్రొవ్విన పెయ్యని ముగ్గురు తండ్రి కుమార పరిశుద్ధాత్మలు అబ్రహాం గారి దగ్గర కిందకు వచ్చినప్పుడు ఆయన తన భార్యన సారాతో, ఇదిగో అయ్యా నువ్వు నీళ్లతో కాలు కడుక్కున్నాను చెప్పాడు. ఆ వాక్యం ఏం చెప్పాడు? నీళ్లు ఇస్తాను కాలు కడుక్కో, కడుక్కుంటూ ఉండి చెట్టు కింద విశ్రాంతి
చెట్టు కింద కూర్చొని
చెట్టు కింద
తీసుకునగానే ఇదిగో ఒక లేత పెయ్యను తీసుకుని వధించాను.
విశ్రాంతి తీసుకోమన్నాడు.
పెయ్య అంటే మేక, కోడె, చిన్న దూడ, దాన్ని వధించి నీట్గా చేసి తండ్రి కుమార పరిశుద్ధాత్మలకి ఆహారం పెడతాడు అక్కడ.
కాదు, చిన్న దూడ.
హల్లెలూయా.
హల్లెలూయా,
చీతు అనుకోమాకండి అట్లా. చాలా మంది మీకు తెలియదేమో, ప్రతి వాడు తింటారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకని ఏంటి అంటే ఈ క్రొవ్విన ఎద్దులని క్రొవ్విన పశువులను తీసుకొచ్చి ఏం చేస్తాడు? విందు తీస్తాడంట. చేసి, బాబు నేను ఎవరిని పిలుస్తానో వాళ్ళ ఇంటికి వెళ్ళి తీసుకురా అన్నాడంట. అనగానే చదవండి కింద వచ్చిన ఫాస్ట్ ఫాస్ట్గా ముందుకెళ్దాం.
వారు లక్ష్యము చేయక ఒకడు తన పొలమునకును మరి ఒకడు తన వర్తకమునకును వెళ్ళిరి.
గీత, ఇక నేను మాట చెప్పను ఇంకా.
గీతను ఇటు వచ్చి కొంచెం జరగలేదు.
ఆ మంచినీళ్ళు అంటే ఇవ్వు.
సంజన వచ్చి
చదవండి.
రమ్య గీత పాప
పైన చదవలేదుగా. అంతయు సిద్ధంగా ఉన్నది, పెళ్లి విందుకు రండని పిలువబడిన వారితో చెప్పుడని వేరే దాసులను పంపెను గాని వారు లక్ష్యము చేయక ఒకడు తన పొలమునకును
నువ్వు ఇటు వెళ్ళండి, నువ్వు మర్యాదగా
ఏంటంట?
ఒకడు తన పొలానికి వెళ్ళాలన్నాడంట, మరొకడు వర్తమనుకు.
మరి ఒకడు తన వర్తకమునకు
వర్తం అంటే ఏంటి? వర్తకం అంటే ఏంటి? వ్యాపారం. ఒకడు పొలానికి వెళ్తా అన్నాడంట. బాబు నేను పిలిచానుగా, నీకు కార్డు ఇచ్చాను కదా, ఇదిగో విందు రెడీగా ఉంది, నేను అంత పులిహార చేసుకున్నానా?
ఒకడు
అంతమంది వస్తున్న పులిహార చేసాం ఆల్రెడీ.
చేశాం.
ఇప్పుడు చెప్పాలంటే నిన్న జరిగిన సిచ్యువేషన్ చెప్తాను వినండి. నేను చాలా మందిని పిలిచా, సాయంత్రం ఫోన్లు చేశా రమ్మని చెప్పి. ఇప్పుడు ఈయన చేసినట్టుగా నేను కూడా ఏం చేశాను, పులిహార చేసి రెడీ పెట్టుకున్నా, ప్లేట్లు తెచ్చాను, అన్ని తెచ్చాను, నీట్గా పెట్టుకున్నా. పెట్టుకొని అడగగానే ఒకడు అంటాడు, ఇప్పుడే వచ్చాను రాలేకపోతున్నాలే అంటాడు ఒకడు. ఇంకోడు అంటాడు వస్తానంటాడు, ఎగ్గొట్టాడు. ఇప్పుడు ఇట్లాగే వీళ్ళు కూడా అంటున్నారంట, ఒకడేమో పొలానికి వెళ్ళాలంటున్నాడంట, మరొకడు అంటున్నాడంట వ్యాపారం చేసుకోవాలంటున్నాడంట, ఇంకోటి అంటున్నాడంట.
వ్యాపారానికి
చదవండి అన్నమాట.
తక్కిన వారు అతని దాసులను పట్టుకొని అవమానపరిచి చంపిరి.
తక్కిన వారు
చంపిరి. కాబట్టి రాజు కోపముతో ఆ నరహంతకులను సంహరించి వారి పట్టణం తగలబెట్టించెను.
కాబట్టి తన దండను పంపి తగలబెట్టించెను.
అవునా కదా? బాగా వినండి. దేవుడే చెప్పాడు, పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచబడిన వారు
కొందరే.
కొందరే
కొందరే. నువ్వు పరలోక రాజ్యం రావాలంటే, నిత్య రాజ్యానికి వెళ్ళాలంటే నువ్వు ఏర్పరచబడిన గుంపులో ఉండాలి. కానీ నీ పిలువబడిన గుంపులో ఉంటే నీకు ప్రయోజనం ఏమీ లేదు. ఇప్పుడు ఇంతమంది పిలిచాడు, ఒకడేమో ఎక్కడికి వెళ్తాన్నాడంట? పొలానికి వెళ్తాను అంటున్నాడంట.
పొలానికి,
పొలానికి వెళ్తున్నాడు,
ఇంకోటి అంటున్నాడంట వ్యాపారం చేసుకోవాలంటున్నాడంట.
వ్యాపారానికి.
ఈ రాజు కోపం వచ్చి కొంతమంది దాసులు చంపేశాడంట. అందుకే అవునా కదా? చూడండి, సువార్త ప్రకటనకి వెళ్తున్న వారు, సువార్త చేస్తున్న వారు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉంటే కూడా ఎంతో మంది హతసాక్షులు అయిపోయిన ఉన్నారు లేరా? ఉన్నారు లేరా? ఎంతమంది లేరు? అవునా కదా? ఏమని రాజు కొంతమంది పంపించి మళ్ళీ చంపించేశాడు. కానీ అక్కడ కింద వాక్యం చూస్తుంది, చదవండి ఫాస్ట్గా.
అప్పుడు అతడు పెళ్లి విందు సిద్ధముగా ఉన్నది గాని పిలువబడిన వారు పాత్రులు కారు.
అప్పుడు అతడు హల్లెలూయా.
హల్లెలూయా.
పెళ్ళి అవుతుంది, విందు సిద్ధంగా ఉంది, కానీ ఎవరినైతే నేను పిలిచానో వాళ్ళు దేవుని రాజ్యానికి పాత్రులు కారు. ఎందుకు కారంటే వాళ్ళు రావట్లా, వాళ్ళు రావట్లా. ఒకడు పొలానికి అన్నాడు, వర్తమానికి అన్నాడు, కొంత చంపేశారు. కాబట్టి వాళ్ళు ఏమన్నారంట? పిలువబడిన వారు పాత్రులు కారు, వాళ్ళు దీనికి యోగ్యులు కారు అని చెప్పి అంటాడంట.
పాత్రులు కారు.
చదవండి వచ్చిన ఫాస్ట్ గా.
కనుక రాజమార్గమునకు పోయి మీకు కనబడిన వారినందరినీ పెళ్లి విందుకు పిలువుడని తన దాసులతో చెప్పెను.
పోయి
ఆ దాసులు రాజమార్గమునకు పోయి చెడ్డవారినేమి మంచివారినేమి తమకు కనబడిన వారిని అందరినీ పోగు చేసిరి. కనుక విందుకు వచ్చిన వారితో ఆ పెళ్లి సాల నిండెను.
హల్లెలూయా, హల్లెలూయా అని చెప్తున్నారంట.
హల్లెలూయా. హల్లెలూయా.
వీళ్ళు రాలేదు కాబట్టి మీ కళ్ళ ముందు ఎవడు కనపడితే అని పిలవండి అన్నాడంట.
తీసుకుని రమ్మని చెప్పారు.
చెడ్డోడా మంచోడా ఎవడైనా మాకు అనవసరం, విందు సిద్ధంగా ఉంది, పెళ్ళి అవుతుంది కాబట్టి అందరికీ చెప్పండి అన్నాడంట.
మంచోడా
అనగానే అందరికి చెప్పేస్తారు వెళ్ళి, అందరూ వస్తారంట. ఏమని చెప్తున్నాడు చూడండి, అక్కడ ఎవరు చెప్పారంట? ఆ దాసులు రాజ్య మార్గములకు పోయి చెడ్డవారినేమి మంచి వారినేమి తమకు కనబడిన వారందరినీ, ఎవరంటే వీళ్ళు ఎవరంట చూడ చదవండి,
రాజు మంచి వారినేమి తమ కనబడిన వారందరి పోగు చేసిరి.
మంచివారైనా చెడ్డవారైనా
చెడ్డవారినేమి మంచి వారినేమి కంటికి కనబడిన అందరిని అంట
మంచి వారినేమి తమ పోగు
విందుకు
తీసుకొచ్చేసి
చేసిరి.
వచ్చిరి.
పోగు చేసి విందుకు తీసుకొచ్చారంట. హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. వచ్చి పోగు చేసిన కనుక విందుకు వచ్చిన వారిలో ఆ పెళ్లిశాల
పెళ్లిశాల నిండెను,
నిండెను.
నిండెను. ఎంతమంది అయితే విందుకు వచ్చారంట వాళ్ళందరితో పెళ్లిశాల.
నిండిపోయింది.
ఇప్పుడు మీరు వాక్యం గమనిస్తే జాగ్రత్తగా వినండి. ఇప్పుడు పెళ్లిశాల విందులో ఎవరెవరు ఉన్నారు?
మంచివారినేమి చెడ్డవారినేమి
మంచివారు ఉన్నారు, చెడ్డవారు ఉన్నారు.
చెడ్డవారున్నారు.
కంటికి కనబడిన ప్రతి ఒక్కరిని తీసుకొచ్చారు.
ప్రతి ఒక్కరు
వాడు ఎవడో తెలియదు, ఏంటో తెలియదు, తీసుకొచ్చారు.
అవును తీసుకొచ్చేసి చెడ్డోడో తెలియదు,
వాడు మంచోడో తెలియదు, చెడ్డోడో తెలియదు, తీసుకొచ్చారు. వాడు చెడ్డ హత్యలు చేస్తాడో తెలియదు, మానవ తెలియదు, తీసుకొచ్చేసారు. తీసుకొచ్చి మొత్తంతో పెళ్లిశాల నింపేశారు.
నిండిపోయింది.
నిండిపోయింది.
నింపగానే ఇప్పుడంట రాజు కూర్చున్న వారిని చూడాలని లోపలికి వచ్చి అక్కడ పెళ్లి వస్త్రము ధరించుకొనని ఒకరిని చూశాడంట.
కూర్చొని వారిని చూడాలి. అక్కడ పెళ్లి వస్త్రము.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు రాజు లోపలికి వచ్చాడు. రాజు లోపలికి వచ్చి ఏంట్రా ఇంతమంది జనాలు వచ్చారు, ఎవర్రా బాబు వీళ్ళు, వీళ్ళందరూ చూద్దామని చెప్పి వచ్చి చూడగానే ఒక యవ్వనస్తుని చూస్తున్నాడంట. ఎవరిని?
ఒక యవనస్తుణ్ణి,
యవనస్తుల్ని
ఒక యవ్వనస్తుని చూసి అంటున్నాడంట లోపలికి వచ్చి, అక్కడ పెళ్లి వస్త్రం ధరించిన ఒకడిని చూసి, స్నేహితుడా, పెళ్లి వస్త్రం లేక ఇక్కడికి ఎలాగొచ్చితివి అని అడుగగా వాడు మౌని అయి
స్నేహితుడా, పెళ్లి వస్త్రము లేక ఇక్కడికి ఎలాగూ వచ్చితివని అడుగగా వాడు మౌని అయి ఉండెను.
ఉండెను.
ఎలా ఉన్నాడు?
మౌని అయి ఉండెను.
మౌనంగా ఉన్నారు.
అవునా కదా అమ్మా? ఇప్పుడు ఒక దగ్గరికి పెద్ద పెద్ద పెళ్ళిళ్ళు ఉంటాయి, కొన్ని కోట్లు పెట్టి చేసే పెళ్ళిళ్ళు ఉంటాయి. వాళ్ళు నువ్వు లోపల రావడానికి ఒక పాస్ ఇస్తారు, ఒక గేట్ పాస్ లేకపోతే అంటే ఒక ఐడి కార్డు సంథింగ్ ఇస్తారు.
అవును,
నువ్వు ఐడి కార్డు లేకుండా నువ్వు లోపలికి వెళ్ళి కూర్చున్నావు అనుకో, కూర్చుంటే లోపలికి వెళ్ళగలవా? చెక్ చేసి పంపిస్తారు. అయినా అసలు లోపలికి వెళ్ళిపోయావు అనుకో, మళ్ళీ లోపల చెక్కింగ్ ఉండిద్ది. ఈ చెక్కింగ్లో దొరికావనుకో ఏమైంది అప్పుడు? ఏమొస్తుంది?
శిక్ష పడింది.
శిక్ష పడదు, అవమానం వస్తుంది. సరే ఇక్కడ అంటున్నాడంట, పెళ్లి వస్త్రము లేక ఇక్కడికి ఎలాగొచ్చితివి అని అడుగగా అతను మౌనంగా ఉన్నాడంట. అవునా కదా? నువ్వు చెడ్డవాడవైనా, వినండి బాగా, నువ్వు చెడ్డవాడివైనా, నువ్వు మంచివాడివైనా, నువ్వు ఎలాంటి వాడివైనా సరే చనిపోయే లోపు పెళ్లి వస్త్రాన్ని మీకు తెలుసా?
మంచివాడివైనా.
తెలుసా? పెళ్లి వస్త్రం అంటే రక్షణ వస్త్రం, మారు మనసు అనే వస్త్రం, బాప్తిసం అనే వస్త్రం. ఈ వస్త్రం అనేది లేకుండా నువ్వు దేవుని సన్నిధిలో నిలబడి మౌనముగా ఉంటే నీకు కలిగే పరిస్థితి ఏంటో తెలుసా? కింద వచ్చిన చదువు.
అంతటా రాజు విని కాళ్ళు చేతులు కట్టి, వెలుపటి చీకటిలోనికి త్రోసివేయుడి, త్రోసివేయుడి.
అంతటా రాజు విని కాళ్ళు చేతులు కట్టి వెలుపటి చీకటిలోకి త్రోసివేయుడి.
అక్కడ ఏడ్చుచు పండ్లు కొరుకుటయు ఉండునని పరిచారకులతో చెప్పాను.
అక్కడ ఏడుపును పండ్లు కొరుకుటయు ఉండునని పరిచారకులతో చెప్పాను.
కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరిచిన వాడు కొందరే, కొందరే,
కాగా పిలువబడిన వారు అనేకులు, ఏర్పరచిన వారు.
కొందరే.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అవునా కదా? పిలువబడిన వారు అనేకులు,
అనేకులు,
అనేకులు, కొందరే.
ఏర్పరచబడిన వారు అవునా కదా?
కొందరే.
పిలువబడిన వారందరూ పక్కకు పోయారు. ఒకడేమో పొలం అన్నాడు, ఒకడేమో వర్తకం అన్నాడు, ఇంకోటేమన్నాడంట, వాళ్ళ దాసును కొట్టి చంపాడు. గుర్తుపెట్టుకోండి. మొదటి వాడు ఏమన్నాడంట? పొలము అన్నాడు.
పొలానికే,
రెండో వాడు ఏమన్నాడంట?
వ్యాపారము.
వ్యాపారానికి అన్నారు, కొట్టి
మూడో వాడేమో దాసులు కొట్టి
కొట్టి
చంపేశారు.
చంపేశాడు.
చంపేశారు.
అవునా కదా? అంటే వీళ్ళందరూ ఎవరంటే వాక్యానికి లోబడిని వాళ్ళు. గుర్తుపెట్టుకోండి, వీళ్ళందరూ ఎవరు?
వాక్యానికి లోబడిన వారు.
వాక్యానికి లోబడని వారు,
దేవుడు వైపు తిరగని వారు, వాక్యం లోబడిన వారు,
దేవుడికి తిరగని వారు.
దేవుడి వైపు. వీళ్ళ గురించి ఒక మంచి మాట చెప్తాను చూడండి. 119వ కీర్తన 136 వచ్చిన 139 వచ్చిన వాళ్ళు ఎవరో చూద్దాం. వాళ్ళు ఎవరంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే 119వ కీర్తన 136 వచ్చిన 139 వచ్చిన. ఫాస్ట్ ఫాస్ట్గా వేయాలి త్వరగా. 119 కీర్తన.
జనులు నీ ధర్మశాస్త్రం అనుసరింపకపోయినందున
జనులు నీ ధర్మశాస్త్రం అనుసరింపకపోయినందున
నా కన్నీరు ఏరులై పారుచున్నవి.
నా కన్నీరు ఏరులై చాలు. 139.
నా విరోధులు నీ వాక్యమును మరచిపోవుదురు.
నా విరోధులు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మొట్టమొదటి వారు ఎవరంటే ధర్మశాస్త్రాన్ని
అనుసరింపకపోయినందుకు
మొట్టమొదటి ఈ బ్యాచ్ ఎవరు అంటే, ఈ బ్యాచ్ ఎవరంట? ధర్మశాస్త్రాన్ని అనుసరించలేని వారు, వాక్యమును మరిచిపోయిన వారు. ఎవరంట వీళ్ళు? ధర్మశాస్త్రాన్ని అనుసరించలేని వారు, వాక్యాన్ని
అనుసరించకపోయేవారు
మర్చిపోయిన వారు.
మర్చిపోయిన వారు. మర్చిపోయారు కాబట్టి, ధర్మశాస్త్రం అనుసరించలేదు కాబట్టి చెప్తున్నాడంట, ఇదిగో నేను పొలానికి వెళ్ళాలంటున్నాడు ఒకడు వచ్చి. ఇంకోటి వచ్చి అంటున్నాడంట, ఇదిగో నేను ఆదివారం వ్యాపారం చేసుకోవాలంటున్నాడంట. ఇంకోటి వచ్చి వీడు మాటి మాటికి మనం అడుగుతూ ఉంటాడు, వీడిని కొట్టి చంపేద్దాం అంటాడంట. అవునా కదా? ఇదిగో స్టెఫెన్ వల్ల గొప్ప ఉజ్జీవము, గొప్ప అగ్ని రగులుతుందని చెప్పి మీరు నమ్మరు. చూడండి బాగా వాక్యం ఫాస్ట్ వింటా చెప్తాను, జాగ్రత్త వినండి. స్టెఫెన్ అంట దేవుని సువార్త ప్రకటిస్తూ ఉంటే అక్కడ అగ్ని వలె పరిశుద్ధాత్మ దిగుతున్నాడని చెప్పి దేశంలో ఉన్న జ్ఞానులందరూ వచ్చారంట అతను మాట్లాడడానికి. ఎవరితో మాట్లాడడానికి? స్టెఫెన్ గారితో. దేవుడిచ్చిన జ్ఞానాన్ని, దేవుడిచ్చిన కృపని వాళ్ళు ఎదిరించలేకపోయినారు. అనేక దేశాల జ్ఞానులు వాదించలేకపోయినారు, అబద్ధ సాక్షులు కల్పించినారు. ఇదిగో మోషే ధర్మశాస్త్రాన్ని పాడు చేస్తున్న నిందలు అపనిందలు వేస్తున్నారు. మహాసభ యొద్దకు ఈడ్చుకుని వెళ్ళినారంట. అందరి ఎదుట అతని ముఖమనంట ఎలాగా ఒక దేవదూత ముఖం వలె ప్రకాశింపజేశాడు దేవుడు. ఎవరిలాగా? ఒక దేవదూత ముఖం వలె ఆ ముఖము ప్రకాశింపబడిందంట. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి స్టెఫన్ ఎలాగైనా కొట్టి చంపేయాలని చెప్పి, అసలు స్టెఫన్ కొట్టి చంపించింది ఎవరో తెలుసా మీకు? తెలుసా? ఎవరు? ఎవరు?
సౌలు.
సౌలు గారు. అసలు యాక్చువల్గా చుట్టుపక్కల జనాలు అనుకుంటాం, యాజకులు అనుకుంటాం, కానీ మెయిన్ కారణం రీజన్ ఎవరంటే ఆ సౌలు. మీరు వాక్యం లాస్ట్లో చదువుకుని చదువు గుర్తుండిద్ది. స్టెఫను బట్టలను తీసుకొచ్చి సౌలు పాదాల మీద పడేశారని రాసినట్టు వాక్యం. ఎవరు బట్టలు?
స్టెఫెనువి.
రక్తపు మడుగులో ఉన్న బట్టలను తీసుకొచ్చి ఆ సౌలు గారి పాదాల మీద పడేశారంట. హల్లెలూయా. కొట్టి చంపేశారు. వీళ్ళందరూ ఎవరు? పిలువబడిన వారికి, పిలువబడిన దానికి అనర్హులు. ఎవరిలు? అర్హత లేని వారు. కానీ ఇప్పుడు దేవుడు సువార్త వింటున్నావి నువ్వు నేను, వాక్యం వింటున్నావి నువ్వు నేను, ఈ వాక్యం వింటూ సేవ చేసుకుంటూ వచ్చినామే. చెడ్డవాడో తెలియదు, మంచివాడో తెలియదు, ఏ జాతో తెలియదు, ఎవరో తెలియదు, ఎక్కడి నుంచో తెలియదు. కానీ ఎలా వింటున్నామంటే దేవుడి మాటలు వింటున్నాం. ఇదిగో పర్ణశాల, ఆ విందు మొత్తం అందరితో నిండి ఉంది, ఉందా లేదా? అందరు నిండి ఉంది. ఇప్పుడు దేవుడి కిందకు వస్తాడు. దేవుడి కిందకు వచ్చి పలానా సంధ్య రక్షణ తీసుకుందా తీసుకోలేదా, శిరీష రక్షణ తీసుకుందా శ్రావణి తీసుకుందా తీసుకోలేదా, లేదా పలానా రూప తీసుకుందా తీసుకోలేదా అని చెక్ చేస్తాడు. వచ్చి అడుగుతాడు, ఓ యవన బిడ్డ, ఏది నీ రక్షణ వస్త్రం ఏది, నీ బాప్తిసం వస్త్రం ఏది, నీ మారు మనసు వస్త్రం ఏది అని అడుగుతాడు. నువ్వు మౌనంగా ఉంటే ఇదిగో ఒక రోజు జరగబోయి చెప్తున్నాను, కాళ్ళు కట్టేసి ఒళ్ళు కొరుక్కునే చోట దేవుడు పడేస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. అదిగో చూడండి ఒక మాట చూద్దాం అక్కడే. మత్తయి సువార్త 22వ అధ్యాయము, మత్తయి సువార్త 7వ అధ్యాయం 13వ వచనం, 7:13. ఫస్ట్ ఫస్ట్గా కొన్ని.
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకును పో ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమై ఉన్నది,
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, ఆ దారి
విశాలమై ఉన్నది,
విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించు వారు అనేకులు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ద్వారం ఎలా ఉందంట?
విశాలంగా ఉంది,
నరకానికి వెళ్ళేది ఎలా ఉంది? విశాలముగా ఉంది. అదే పరలోక మనకి ఎలా ఉందంట? చాలా మంది అనుకుంటారు ఏంటి అది విశాలంగా ఉంది, ఇది ఇరుకు ఉంది అంటే అనుకుంటున్నారు.
ఇరుకుగా ఉంది,
కానీ మీకు ఎలా ఉంటుందంటే ఇరుకు దారి పోను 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 విశాలం అయిపోద్ది, విశాలపు దారి పోను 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 ఇరుకు అయిపోద్ది. అవునా కదా? ఇప్పుడు ఒకడు మంటలో పడుతున్నాడు అనుకో, నువ్వు మళ్ళీ పడతావా? పడ. ఒక్కొక్కడు ఒకడు పడుతున్నాడు అనుకో, నువ్వు గమనించు, నీ ఎదర ఏముందో కూడా తెలియదు నీకు. హల్లెలూయా, హల్లెలూయా. అందులో దేవుడు ఒక ఉపమానం చెప్తున్నాడు చూడండి. మత్తయి సువార్తలోని 13వ అధ్యాయం 47 వచ్చిన ఫాస్ట్ ఫాస్ట్గా మత్తయి సువార్త 13వ అధ్యాయం 47 వచనంలో ఫాస్ట్గా ఫాస్ట్గా తీయాలి. మత్తయి సువార్త 13:47.
మరియు పరలోక రాజ్యము సముద్రంలో వేయబడి.
నానా విధములైన చేపలను పట్టిన నానా విధములైన
ఏంటంట? నానా విధములైన
చేపలను పట్టిన వలన
చేపలను పట్టిన వలను
చేపలు పట్టిన
పోలి ఉన్నది.
పోలి ఉన్నది.
వలన పోలి ఉన్నది. అది నిండినప్పుడు
అది నిండినప్పుడు
నిండినప్పుడు
దానిని
దానిని తరిగి లాగి చూచుండి, మంచి వాటిని గంపలలో చేర్చి చెడ్డ వాటిని బయట పారవేయుదురు.
ఓకే,
జషు ఇటు వచ్చి
అలాగే
మంచి వాటిని ఎక్కడ వేస్తారంట?
గంపలలో చేర్చిరి, బయటకు
చెడ్డ వాటిని
బయట పారవేశారు.
పారవేసిరి.
బయటికి పారేయడం నరకంలో పడేయడం అర్థం. మంచి వాటిని గంపలు వేయడం అంటే పరలోకంలో వేయడం అని అర్థం. అవునా కదా?
అవును.
ఇప్పుడు నువ్వు మంచిగా ఉంటున్నావో చెడ్డగా ఉంటున్నావో ఎప్పుడు తెలిసిద్దంట? దేవుడు ఒక వలేస్తాడు, దానిలో అన్నీ పడతాయి, నువ్వు పడతావు నేను పడతావు. తీస్తాడు బయటికి, ఇదిగో మంచి దాంట్లో వేయి, ఇదిగో ఇది నా మాట ఇలా నరకంలో వేయి. రెండే మాటలు, మంచిలో వేయి నరకంలో వేయి, అంతే తేడా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అందుకే ఎవడు ఏర్పరచుకోలే కూడా దేవుడే చెప్తాడు. బాగా వినండి, దేవుడి దగ్గర శిష్యులు ఎంతమంది?
12.
12 మంది. 12 మంది శిష్యులను దేవుడు పిలిచాడు. ఎంతమంది ఏర్పరచబడ్డారు? త్వరగా చెప్పాలి ఫాస్ట్గా.
ఒక్కరు.
12 మంది పిలిచారు కదా దేవుడు శిష్యుల్ని. 12 మందిలో ఎంతమంది ఏర్పరచబడ్డారు? త్వరగా చెప్పాలి. క్లూస్, ఆప్షన్స్ చెప్పు.
ఆప్షన్స్.
ఆప్షన్స్ నిన్ను పడుతుంది. ఆప్షన్స్ ఏముండవు.
ఇద్దరు.
13, 12 మంది పిలిచాడు కదా, ఎంతమంది ఏర్పరచబడ్డారు?
5 మంది.
ఎంతమంది ఏర్పరచబడ్డారంట? ఎంతమంది?